Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
గూడూరు పట్టణంలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి కార్యక్రమాన్ని ఆదివారం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు పౌలు చికెన్ వహీద్ మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మ గౌరవానికి ప్రతీక ఎన్టీఆర్ అన్నారు. పేదల సంక్షేమం, సామాజిక న్యాయం, మహిళ సాధికారత లక్ష్యంగా అనేక సంస్కరణలను ఎన్టీఆర్ అమలు చేసి తెలుగు రాష్ట్ర రాజకీయాలకు కొత్త దిశానిర్దేశం చేశారన్నారు. రాజకీయాల్లో విలువలు, నిజాయితీ, ప్రజాసేవను ప్రతిష్ఠించిన మహానాయకుడిగా ఎన్టీఆర్ ఎప్పటికీ ప్రజల హృదయాల్లో నిలిచిపోతారన్నారు. అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి వారు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బోజుగు పౌలు, చికెన్ వాహీద్, డీలర్ సుందర్రాజు, డీలర్ ప్రభాకర్, పొట్టంపాసు పరశురాం, కోల రంగయ్య, సురేష్, మల్లాపు దాస్, బొజగు సుబ్బారావు, ఎంఆర్పిఎస్ మణిరాజు, బెక్కం ఎమ్మెల్యేలు బెల్గల్ నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ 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 ఆశయాలను నెరవేర్చ ఎన్టీఆర్ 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 సాధిస్తాం, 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 సాధిస్తాం. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
మామా చూడు ఇక్కడ.